హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు వీడియోలో అల్లం నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సీజన్తో పని లేకుండా అప్పటికప్పుడు అల్లం నిల్వ పచ్చడిని నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఏ టిఫిన్స్కైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఈ అల్లం పచ్చడి. అలాగే టిప్స్ అండ్ ట్రిక్స్లో ఈ వీడియోలో రెసిపీ ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా అల్లాన్ని తీసుకొని చెక్కు తీసేసి శుభ్రంగా కడిగేసుకొని సన్నగా ఇలా కట్ చేసేసుకొని ఒక కప్పు అల్లం ముక్కల్ని ఒక ప్లేట్లోకి ఇలా సైడ్కి వేసేసుకోండి. అలాగే అదే కప్పుతో చింతపండుని పీచు పెంకులు లేకుండా క్లీన్ చేసేసుకొని ప్లేట్లో ఒక సైడు పెట్టేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని కూడా ఒక సైడ్ వేసేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఇరవై నుంచి ముప్పై దాకా ఒక పావు కప్పు దాకా ఇలా పైన తొక్కు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని ఏదైనా చెమ్మ లాంటిది ఉంటే పోతుందండి. ఒక గంట సేపు ఎండలో పెట్టుకొని తీసుకోండి. ఇలా పెట్టుకోవడం వలన పచ్చడి అనేది మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇలా గంట తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను రెండు వందల ఎంఎల్ నీళ్ళని తీసుకున్నాను. ఈ నీళ్లు కొద్దిగా మరుగుతున్నప్పుడు మనం ఎండలో పెట్టుకున్న చింతపండుని ఇందులోకి వేసేసుకోవాలి. చింతపండుని వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక స్పూన్తో అంతా కలిపేసుకోండి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు స్పూన్తో ఇలా అటు ఇటుగా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి చింతపండు అనేది మనకి. అలాగే ఇక్కడ చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకున్నాక మనకి ఇక్కడ నీళ్ళ క్వాంటిటీ తగ్గిపోయింది. అలాగే చింతపండు కూడా గుజ్జుగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చింతపండు గుజ్జుని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ దాకా ధనియాలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే అర టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకోండి. ఈ రెండిటిని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నిదానంగా ఒకటి లేదా రెండు నిమిషాల దాకా వేయించుకోవాలి. ఈ రెండిటిని ఒక నిమిషం వేయించుకున్నాక ఇందులోకే ఒక టీ స్పూన్ దాకా ఆవాల్ని వేసుకోవాలి. ఇవి చిటపటలాడతాయండి కొద్దిగా, అందుకే చివర్లో వేసుకోవాలి. మూడింటిని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా బాగా డ్రై రోస్ట్ చేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకున్నాక మనం ముందుగా ఎండలో పెట్టుకున్న ఈ అల్లం ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా ఒకటి లేదా రెండు నిమిషాల దాకా ఈ అల్లం ముక్కల్ని ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన మనకి ఈ అల్లం ముక్కల్లో ఉండే మాయిశ్చర్ అనేది పోతుందండి. పచ్చడి కూడా ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ అల్లం ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇప్పుడు అల్లం నిల్వ పచ్చడికి పోపు కోసం ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఏ కప్పుతో అయితే అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ఆయిల్ని వేసేసుకోవాలి. ఈ ఆయిల్ మెజర్మెంట్ అయితే వంద ఎంఎల్ ఉంటుందండి. ఇలా ఆయిల్ని వేసేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆవాల్ని వేసేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపు వేసుకోవాలండి. అల్లం నిల్వ పచ్చడికి మనకు పోపు అనేది బాగా చల్లారిపోవాలండి. అందుకనే ముందుగానే పోపు వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకే రెండు టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, రెండు టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, అలాగే ఒక ఏడెనిమిది దాకా ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకే ఒక పిడికెడంతా కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లిని తొక్కు తీసి ఇలా బాగా సన్నగా క్రష్ చేసుకొని ఇందులోకి వేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇలా పోపు దినుసులని ఎక్కువగా వేసుకోవడం వలన మనకి పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఈ పోపు దినుసులన్నీ కలర్ చేంజ్ అయ్యాక చివర్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని అర టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసేసుకోండి. ఇప్పుడు పక్కకి దించేసుకోండి. పూర్తిగా చల్లారనివ్వాలి ఈ పోపుని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ధనియాలు, ఆవాలు, మెంతులని ఇందులోకి వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారాకే మిక్సీ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. బాగా ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ అల్లం ముక్కలు బాగా మెత్తగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాగా చల్లారిపోయిన చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి. అలాగే మనం ఎండలో పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకోండి. అలాగే ఇందులోకే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని వేసుకోండి. రుచికి సరిపడా వేసుకోండి. ఒక పావు కప్పు దాకా వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోండి. అలాగే ముప్పావు కప్పు కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి వీటన్నిటిని బాగా మెత్తగా బ్లైండ్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పలుకులు పలుకులుగా కాకుండా ఫైన్గా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. అంతేనండి, మనకి ఇక్కడ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. షైనీగా అలాగే జారుగా చూడండి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. మనకి అల్లం పచ్చడి అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెంటీలో వచ్చిందండి. ఇప్పుడు రుచి చూసి ఉప్పు తగ్గితే కొద్దిగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఈ అల్లం పచ్చడిని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పోపులోకి వేసేసుకుందాం. ఈ పోపు అనేది మనకి పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయాకే మనం అల్లం పచ్చడిని ఇందులోకి వేసుకోవాలి.
కొద్దిగా గోరువెచ్చగా ఉన్నా పర్లేదండి, మరీ వేడిగా ఉండకూడదు. ఇలా అల్లం పచ్చడిని అంతటిని వేసుకున్నాక ఈ పోపులోకి బాగా కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, నోరూరించే అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ టిప్స్తో అల్లం నిల్వ పచ్చడిని తయారు చేసుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అలాగే టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మీరు ఎప్పుడు చేసుకున్నా ఈ కొలతలతో ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పర్ఫెక్ట్ అల్లం నిల్వ పచ్చడిని మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.